హాయ్ అండి. ఇంట్లో అందరిది ఒకే టేస్ట్ అయితే నో ప్రాబ్లం. కానీ ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ అయితే మాత్రం కొంచెం కష్టపడాలి. ఏమంటారు? మా ఇంట్లో అయితే మా పెద్ద బాబుది ఒక టేస్ట్ అయితే చిన్నవాడికి ఒక టేస్ట్ అండి. మా పెద్దవాడికి ఎప్పుడు స్వీట్ అంటే ఇష్టం అనమాట. చిన్నబాబు యాజ్ యూజువల్ హాట్ అయితే ఇంక ఎక్కువగా తింటాడు. సో అందుకే మా పెద్ద బాబు అయితే ఒకటే ఫీల్ అవుతున్నాడు, అమ్మ ఈ మధ్యన ఎప్పుడు హాట్ చేస్తున్నావు కానీ స్వీట్ అస్సలు చేయట్లేదని. సో నేను అందుకే వాడి కోసం ఈజీగా అయిపోయే స్వీట్ అయితే చేసేసానండి. అదే రవ్వ లడ్డు అనమాట. ఇంక ఇంట్లో అయితే రవ్వ ఉందని చెప్పేసి గోధుమ రవ్వ నేనైతే రవ్వ లడ్డు చేసేసుకున్నాను. దానికోసం అయితే ఫస్ట్ ప్యాన్లో నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసేసుకున్నానండి. తర్వాత ఇంకా అదే ప్యాన్లో రవ్వ కూడా వేసుకుని దోరగా వేయించేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా రవ్వ చల్లారగానే అందులో పంచదార, నేనైతే మెజర్మెంట్స్ ఏమి తీసుకోలేదండి, నాకు అనిపించినన్ని వేసేసాను అనమాట. ఇంకా పంచదార తగినంత తీసుకుని అలానే డ్రై ఫ్రూట్స్ వేసుకుని పాలు పోసుకుని ఇంకా లాస్ట్లో నెయ్యి కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకుని లడ్డూలా రవ్వ లడ్డు అయితే చేసేసుకున్నానండి. చాలా ఈజీ కదండి, ఒక హాఫ్ అన్ అవర్కి ఫినిష్ అయిపోయింది అనమాట. చాలా ఇష్టంగా తిన్నారు. నేనైతే నెయ్యి ఎక్కువగానే వేసుకున్నాను. ఆ నెయ్యి స్మెల్ తగులుతుంటే నోట్లో పెట్టుకుంటే నిజంగా చాలా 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 స్వీట్ కూడా సరిపడగా వేసుకుంటే చాలా బాగుందండి. ఓకేనా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Bye bye.